ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీమాత్రే నమః. మనకి ఆగస్టు ఇరవై మూడవ తేదీ మన శ్రావణ మాసంలో ఉండే పర్వదినాల గురించి చెప్పుకుంటున్నాం కదా, దాంట్లో భాగంగానే ఆగస్టు ఇరవై మూడవ తేదీ శ్రావణ మాసం చివరి రోజు. శ్రావణ మాసం ఏ మాసమైనా చివరి రోజు ఏమొస్తుంది? అమావాస్య వస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో కూడా చివరి రోజు ఏంటంటే అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య. అది ఎప్పుడు వచ్చిందంటే ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ శనివారం రోజున వచ్చింది. అయితే ఈ శ్రావణ బహుళ అమావాస్యకి ఇంకొక పేరుంది, విశిష్టమైన పేరుంది. అదేంటంటే పోలాల అమావాస్య అని కూడా దానికి పేరు. దానికి సంబ ఈ పోలాల అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంది, ఆ రోజు చేయాల్సినటువంటి వ్రతం ఏంది, ఆ రోజు ఏ దేవతను పూజించాలి, దానికి సంబంధించినటువంటి విషయాల్ని ఇప్పుడు మీకు ఏదో నాకు తెలిసినంత వరకు మీకు చెప్తానండి. ప్రారంభిద్దామా? అయితే ఈ శ్రావణ మాసం మనకు తెలిసిందే. ఈ శ్రావణ మాసం అనేటువంటిది వ్రతాలకి నోములకి పెట్టింది పేరు అనమాట. ఎందుకంటే శ్రావణ మాసాన్ని గురించి మనం చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం, శ్రావణ మంగళవారం నోములని, శ్రావణ శుక్రవారం అని, శ్రావణ పౌర్ణమని, ఇలా శ్రావణ మాసంలో ప్రతి రోజుకి కూడా ఏదో ఒక విశిష్టత, ఏదో ఒక ప్రత్యేకత అనేటువంటిది ఉందని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తుందన్నమాట. అదేవిధంగా ఆగస్టు ఇరవై మూడో తేదీ శనివారం రోజున శ్రావణ బహుళ అమావాస్య. ఈ శ్రావణ బహుళ అమావాస్యని ఇందాక మనం చెప్పినట్టుగానే పోలాల అమావాస్య అంటారు. ఆ రోజు యొక్క ప్రత్యేకత ఏంది, ఆ రోజున ఏం పూజలు చేయాలో మనం దాని గురించి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. మన శాస్త్రాలన్నీ కూడా మహిళలు పూజలు చేస్తారు. మనం ఆడవాళ్ళం ఎక్కువగా దేనికోసం పూజ చేస్తామండి? మన భర్త బాగుండాలి, లేదా మన పిల్లలు బాగుండాలి, లేదా పిల్లలు లేకపోతే సంతానం కావాలి, లేదా సంతానం ఉంటే మన పిల్లలు చిరంజీవులై ఉండాలి, వాళ్ళ ఆయుష్ బాగుండాలి, వాళ్ళు మంచి వృద్ధిలోకి రావాలి. వీటి కోసమే కదా మనం ఎక్కువగా పూజలు చేస్తాము. కాబట్టి ఆయా వ్రతాలని, కాబట్టి వాటికి సంబంధించి అనేక వ్రతాలని ఆచరించడం మహిళలు అనేటువంటిది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం అన్నమాట, అనాదిగా వచ్చేటువంటి ఆచారం అన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి దాకనే మనం చెప్పుకున్నాం, సోమవారాలు కానీ, మంగళవారాలు కానీ, శుక్రవారాలు కానీ, శ్రావణ పౌర్ణం కానీ, ఏకాదశులు, రెండు ఏకాదశులు కానీ అన్నీ కూడా పర్వదినాలే అన్నమాట. అయితే ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మహిళలు సౌభాగ్యం కోసం అయితే శ్రావణ మాసం నెల రోజులు కూడా మహిళలందరూ సౌభాగ్యం కోసం వ్రతాన్ని ఆచరిస్తే, ఈ శ్రావణ అమావాస్య రోజు మాత్రం సౌభాగ్యంతో పాటు సంతానం కోసం కూడా పూజ చేస్తారనమాట. అదే పోలాల అమావాస్య.
ఈ పోలాల అమావాస్యకి ఎంతో విశిష్టత ఉందన్నమాట. అయితే ఈ పోలాల అమావాస్య వ్రతము అనేటువంటిది ప్రత్యేకంగా సంతానాన్ని సంరక్షించుకోవడానికి ఆచరించేటువంటి వ్రతం అన్నమాట. అంతేకాకుండా కొంతమందికి పెళ్ళైనటువంటి చాలా కాలానికి కూడా పాపం సంతానం అనేటువంటిది కలుగదు. అలా సంతానం లేనటువంటి వాళ్ళు కూడా ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని కనుక ఆచరిస్తే సంతానం కలుగుతుంది. ఇది వాళ్ళకి ఎంత ముఖ్యమో, కొంతమందికి సంతానం ఉంటుంది, వాళ్ళకు కూడా అంతే ముఖ్యం అన్నమాట. ఎందుకంటే కొంతమంది సంతానాన్ని పొంది పాపం వాళ్ళు ఊరకనే చనిపోతూ ఉంటారు సంతానం కలిగిన తర్వాత. కాబట్టి వాళ్ళ యొక్క సంతానం లేనటువంటి స్త్రీలు ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించడం ఎంత ముఖ్యమో, సంతానవతులైనటువంటి స్త్రీలు వాళ్ళ యొక్క పిల్లలు చిరంజీవులుగా దీర్ఘాయుష్మంతులై ఉండ ఉండడానికి ఈ వ్రతాన్ని ఆచరించడం అంతే ముఖ్యము. కాబట్టి సంతానం కావాల్సినటువంటి వాళ్ళు, సంతానాన్ని పొందినటువంటి వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరించాలన్నమాట. కాబట్టి అందుకే స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు ఎక్కువగా. అయితే ప్రతి ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఇది యథాప్రకారం చెప్పేదేనండి, మీకు అందరికీ తెలిసిందే. ఈ శ్రావణ మా బహుళ అమావాస్య రోజు కూడా సూర్యోదయానికి ముందర నిద్రలేచి ఇంటినంతా కూడా శుభ్రం చేసుకొని దేవుడి మందిరంలో అంతా కూడా ముగ్గులేసుకోవాలి. అయితే ముఖ్యంగా అండి ఈ పూజకు ఉండాల్సినటువంటి విశిష్టత ఏంది అంటే, మామూలుగా అన్ని పూజల్లాగా కాదండి, దీనికి ఉండాల్సిందంటే కంద చెట్టు, కంద మొలక ఉండాలండి. ఈ కంద మొలక మా ఇంట్లో కూడా మొలిచిందండి, మీకు చూపిస్తాను, వీడియోలో పెట్టడం జరుగుతుంది, మీరు కూడా చూడండి. కంద మొక్క అనేటువంటిది ఏం లేదండి, ఎవరో ఇచ్చారు, ఆ కందం తీసుకెళ్ళి అక్కడ బూడ్చాం, అది బాగా రెండు పిలకలు వచ్చాయండి, మీకు ఫోటో కూడా పెడతాను. కాబట్టి ఈ పోలాల అమావాస్య వ్రతానికి కావాల్సింది ఏంటంటే కంద మొక్క. కాబట్టి ఈ దేవుడి మందిరం దగ్గర ఈ కంద మొక్కను ఉంచి దాని చుట్టూ కూడా, ఆ కంద మొక్క చుట్టూ కూడా పసుపు కుంకుమ బియ్యం పిండితోటి చుక్కలు పెట్టి చక్కగా ముగ్గులు వేయాలన్నమాట. ఇంకా దీనికి తోరం కావాలి. ఆ తోరానికి ఎన్ని పోగులు ఉండాలంటే ఏడు పోగులు ఉండాలండి దారానికి. ఏడు పోగుల దారానికి పసుపు రాసి దానికి మధ్యలో పసుపు కొమ్ముని కట్టాలండి. ఆ తోరానికి ఏం కట్టాలంటే పసుపు కొమ్ముని కట్టాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం శ్రావణ మంగళవారానికి తోరం అంటే ఐదు ముళ్ళని పూలతో కట్టాలి, వరలక్ష్మి వ్రతానికి అంటే తొమ్మిది ముళ్ళని చెప్పుకున్నాం కదా, దీనికి ముళ్ళేం లేవు, కాకపోతే ఏడు పోగులు ఉండాలి. దీనికి ఈ పోలాల అమావాస్య వ్రతానికి తోరం ఎన్ని పోగులు ఉండాలంటే ఏడు పోగులుండి దానికి ఏడు పోగులు పోసుకొని పసుపు రాసి పసుపు కొమ్ముని కట్టుకోవాలన్నమాట. ఇలా ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అన్ని అన్ని పోగులు అన్ని తోరాలు కట్టుకోవాలి. ఒక్కొక్కటి ఏడు పోగులు చొప్పున ఎంతమంది ఉంటే అన్ని కట్టుకోవాలన్నమాట. దాంట్లో ఒకటి అమ్మవారికి, ఒకటి ఇంకోటి ఏమంటే వాయనం ఇచ్చేటువంటి ముత్తైదువుకు ఒకటి చొప్పున తోరా. ఇంకా మీ ఎంతమంది మన ఇంట్లో ఉంటే అన్ని తోరాలు తయారు చేసుకొని కంద మొక్క దగ్గర పెట్టాలన్నమాట. ఈ తోరాలన్నీ కూడా అర్థమైంది కదా. ఒకటి అమ్మవారికి అంటే ఆ కంద మొక్కలోనే మనం పసుపుతోటి గౌరీదేవిని చేసుకొని కంద మొక్కలో కంద మొక్కను పెట్టి పక్కన పళ్ళెల్లో గౌరీదేవిని కూడా పెట్టి పూజించాలన్నమాట. కాబట్టి అమ్మవారికి ఒకటి, మా తర్వాత వాయనం ఇచ్చే ముత్తైదువుకు ఒకటి, అది కాకుండా వాళ్ళ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే ఎంతమంది అవసరమో వాటికి అన్ని పోసుకొని ఆ కంద మొక్క దగ్గర పెట్టాలన్నమాట. మొదటగా యథాప్రకారంగా మనం ఏ పూజ చేసినా సరే పసుపుతో వినాయకుడిని చేసుకొని పూజిస్తాం కదా, అదేవిధంగా ఇక్కడ కూడా పసుపుతోటి వినాయకుడిని చేసుకొని పూజించి ఆ తర్వాత ఈ కంద మొక్కలోకి మంగళగౌరీదేవిని కానీ సంతాన లక్ష్మీదేవిని కానీ ఆవాహన చేసుకొని షోడశోపచారాలతోటి మన శక్తి కొద్దీ పూజ చేయాలన్నమాట. అంటే అక్కడ కూడా పసుపుతోటి గౌరీదేవిని చేసుకోవాలి కంద మొక్క పక్కన ముందర. మామూలుగా వినాయకుడిని పసుపుతో చేసుకుని పూజించాలి. తర్వాత కంద మొక్క దగ్గర కూడా ఒక తమలపాకేసి పసుపుతోటి గౌరీదేవిని చేసుకొని అక్కడ మంగళ గౌరీదేవిని కానీ, అది మీ ఇష్టం, సంతాన లక్ష్మీదేవిని కానీ ఎవరినైనా సరే ఆవాహన చేసుకొని మామూలుగా షోడశోపచారాలతోటి పూజించాలన్నమాట. ఇంకా పూజ పూర్తయిన తర్వాత చూడండి, పూజ అంతా అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే, ఎవరైనా సరే మాకు మగపిల్లలు కావాలి, మగ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఏడు బూరెలు, అర్థమైంది కదండి, మగ సంతానం కావాలనుకునేటువంటి వాళ్ళు ఏడు బూరెలు. అదేవిధంగా ఆడపిల్లలు కావాలి, ఆడ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఏడు గారెలు. గారెలు అంటే వడలండి, ఏడు గారెలు. మనకి నెల్లూరు జిల్లాలో ఇక్కడంతా కూడా వడలు అంటుంటారు, ఇటు ఒంగోలు అక్కడంతా కూడా గారెలు అంటుంటారు అన్నమాట. మగపిల్లలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఏడు బూరెలు, ఆడపిల్లలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఏడు గారెలు నైవేద్యం పెట్టాలన్నమాట. పూజ చేసిన అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేస్తాం కదా, పూజ చేసిన తర్వాత మీకు మగపిల్లలు కావాలి ఆడపిల్లలు కావాలి మీరు తేల్చుకొని దాన్ని బట్టి మీరు నైవేద్యం పెట్టాలన్నమాట. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక కథ ఉంది, ఆ కథ చెప్పుకొని అక్షంతలు వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏడు బూరెలు ఏడు గారెలు దక్షిణ వేసి దాన్ని పెడతాం కదా, మీకు ఎవరికి ఏది కావాలనుకుంటే దాన్ని నైవేద్యం పెడతారు కాబట్టి ఆ ఏడు బూ నైవేద్యం పెట్టినటువంటి ఆ ఏడు బూరెల్ని కానీ ఏడు గారెల్ని కానీ తీసుకొని చెప్పి దాన్ని ఏం చేస్తారంటే, ఎక్కువ మంది పిల్లల్ని ఎవరైతే కనుంటారో బహు సంతానవతి అయినటువంటి ఆమెకి వాయనం ఇవ్వాలన్నమాట. వాయనం తమలపాకులు, దక్షిణ, ఒక జాకెట్ ముక్క, ఇవన్నీ మనకు తెలిసిందే కదా, పసుపు కుంకుమ అన్నీ పెట్టి ఆమెను కూర్చోబెట్టి ఆమెను అమ్మవారిగా భావించి ఆమెకు ఒక తోరం పెట్టి, మనం ఇందాకనే చెప్పుకున్నాం కదా పసుపు కొమ్ముతో తోరం పెట్టి పూజ చేయాలని చెప్పి, అమ్మవారిది కంద మొక్క దగ్గర పెట్టాలి అని చెప్పి ఆ క తోరాన్ని కూడా ఇచ్చేసి చక్కగా ఆమెకి ఏడు బూరెల్ని కానీ ఏడు గారెల్ని కానీ మీరు ఏది కోరుకుంటే, ఎవరిని కోరుకుంటే దానికి తగ్గట్టుగా వాయనం ఇచ్చి ఆమెకు నమస్కరించి అక్షంతలు వేయించుకోవాలన్నమాట. అదేవిధంగా ఒక పసుపు కొమ్ము తోరాన్ని అమ్మవారి దగ్గర ఉంచి మిగిలినవి తీసుకొని ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా దీనికి మెడలో వేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, మనం చేతికి కట్టుకుంటాం మామూలుగా మంగళగౌరి వ్రతానికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ తోరాలన్నీ కూడా చేతికి కట్టుకుంటాం. దీనికి అలా కాదు, మెడలో వేసుకోవాలన్నమాట. ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా మెడలో వేసుకోవాలి. తర్వాత పిల్లలకు, మన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పిల్లలకు కూడా కథ అక్షంతులు వేసి పిల్లలకు కూడా కథ చెప్పేటప్పుడు వాళ్ళని కూడా పక్కన కూర్చోమని వాళ్ళని కూడా కథ వినమని చెప్పి తర్వాత అక్షంతలేసి ఈ పసుపు కొమ్ము కట్టిన దారం ఉంటుంది అంటే మనం దాన్ని ఎన్ని కావాలో అన్ని పోసుకోవాలన్నమాట. పిల్లలకు కూడా మెడలో వెయ్యాలన్నమాట. మగపిల్లలను లేదు ఆడపిల్లలు లేదు, ఎవరికైనా వెయ్యొచ్చు. కాబట్టి ఈ పసుపు కొమ్ము కట్టిన దారాన్ని పిల్లల మెడలో కూడా వెయ్యాలన్నమాట. ఇలా చేస్తే మంచి జరుగుతుందని చెప్పి, అంతేకాకుండా వాళ్ళకు పుట్టినటువంటి సంతానం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి పది కాలాల పాటు చల్లగా ఉంటారని చెప్పి నమ్ము నమ్ముతారనమాట. ఏదైనా అంతే కదా, మన పెద్దవాళ్ళు ఆచరించిందే కదండి మనం చేస్తాము. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం అయిపోయిన తర్వాత అమ్మవారికి అదే ఆ ముత్తైదుకు పెద్ద ముత్తైదుకు వాయనం ఇచ్చేసి మనం భోంచేస్తాం. మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ శుచిగా స్నానం చేసి మళ్ళీ అమ్మవారి దగ్గర దీపాన్ని బెలి దీపాన్ని పెట్టాలండి. ఆవు నెయ్యితోటి చక్కగా దీపాన్ని పెట్టాలి. ఇంకా అమ్మవారికి పూర్ణం బూరెలు గారెల్లాగానే గ్రామదేవత పోలేరమ్మ ఉంటుంది కదండి, ఆ పోలేరమ్మకు కూడా మనం పెరుగన్నాన్ని కానీ ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించాలి. ఆ గ్రామదేవత దగ్గరికి వెళ్ళి ఆ పోలేరమ్మను కూడా దర్శించుకొని ఆమె యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. ఆ పోలేరమ్మనే కాదండి, అంతా ఆమె రూపాలే. ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలువబడుతుంటుంది. అంకాళమ్మని, పోలేరమ్మని, నూకాలమ్మని ఇలా పిలువబడుతుంటుంది కదా. కాబట్టి ఏ ఊర్లో గ్రామ దేవత ఎవరుంటే ఆమెని దర్శించుకోవాలి. వీలైతే ప్రాతకాలంలో దర్శించుకోవచ్చు. ప్రాతకాలంలో ఈ పూజ వ్రతము అంతా హడావుల్లో ఉంటాం కదా, కాబట్టి ప్రాతకాలంలో పూజ చేసేసుకొని తర్వాత సాయంత్రం అయిన తర్వాత కూడా మళ్ళా మనం అంత అన్నం వండేసి పెరుగన్నం కలుపుకొని అమ్మవారికి వెళ్ళి దర్శించుకొని ఆమెకు నైవేద్యం పెట్టి అందరికీ కూడా ప్రసాదంగా పంచిపెట్టవచ్చు అనమాట. ఇది ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, మనం మామూలుగా మా ఉదయం పూట అమ్మవారికి ఇంట్లో ఆ కంద మొక్క దగ్గర గౌరీదేవిని చేసుకున్నాం కదా, ఆమెకి పూర్ణ బూరెలు గారెలు పెడతాం కదా, అలాగే పోలేరమ్మకు కూడా పొట్టెక్క బుట్టలు నైవేద్యం పెట్టవచ్చు అనమాట. అంటే ఏంటంటే పనస ఆకులు ఉంటాయి చూడండి, ఆ పనస ఆకుల్ని ఇట్లా రౌండ్గా బుట్టలుగా గుట్టి బుట్ట మోడలుగా గుట్టి దాంట్లో ఇడ్లీ పిండి వేసి దాన్ని ఆవిరి మీద ఉడికిచ్చి దాన్ని కూడా ఈ పోలేరమ్మ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అందరికీ కూడా ప్రసాదంగా పంచిపెట్టడం జరుగుతుంది. ఇదంతా మన మన శక్తి, మన మన ఓపిక అనేసి. ఇంకా వ్యవసాయం ఉండేటువంటి వాళ్ళు పల్లెటూళ్ళల్లో ఎక్కువగా ఒకప్పుడు వ్యవసాయమే కదండి వాళ్ళ యొక్క ప్రధాన వృత్తి. కాబట్టి వ్యవసాయం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఎద్దులకు పూజ చేస్తారనమాట. ఎందుకంటే వ్యవసాయానికి ప్రధానం ఆ ఎద్దులే కాబట్టి ఎద్దులకు పూజ చేస్తారు. ఇంకా గ్రామీణ ప్రాంతానికి చెందినటువంటి ప్రజలు కూడా పోలాంబ పేరుతో అమ్మవారిని పూజిస్తారు. ఇంకా పల్లెటూళ్ళలో వాళ్ళు అంతే కదా పిలుచుకుంటుంటారు, పోలాంబ పేరుతోటి అమ్మవారిని పూజిస్తారు. ఇంకా ఆమెకి ఇష్టమైనటువంటి నైవేద్యాలతో పాటు ఆ అమ్మవారికి, ఆ గ్రామ దేవతకి చీర సారలు కూడా సమర్పిస్తారనమాట. చూడండి, అప్పుడప్పుడు ప్రతి ఊళ్ళో కూడా ఈ గ్రామ దేవతకు సంబంధించినటువంటి ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఎందుకంటే గ్రామం సుభిక్షంగా ఉండాలంటే ఆ గ్రామ దేవత యొక్క అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఆ గ్రామ దేవతకు సంబంధించి ప్రతి వాళ్ళు ఎక్కువ మంది కూడా సంవత్సరానికి ఒకసారి విశేషంగా ఉత్సవాలు, చీర సార ఈ చద్ది పోస్తూ ఉంటారు ఎక్కువగా గ్రామ దేవతకు సంబంధించి. ఇలా ఎందుకంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్పి, అంతేకాకుండా ఆ వర్షాలు పడి పంటలు బాగా పండుతాయి, ఆ గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ గ్రామ దేవతకు కూడా చీర సార సమర్పించి ఆమెను పూజిస్తారనమాట. ఈ విధంగా పోలాల అమావాస్య యొక్క వ్రత పూజా విధానం. ఇప్పుడు దీనికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తారండి. ఈ వ్రతంలో ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒక కథ ఉంటుందన్నమాట. ఈ కథ ఏంటంటే పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు ఉంటాడనమాట. ఆయనకి ఏడుగురు కొడుకులు ఉండేటువంటి వాళ్ళు. ఇంకా పెద్ద అయిన తర్వాత ఆ ఏడుగురికి కూడా పెళ్ళిళ్ళు చేస్తారు. అందరూ కూడా పిల్లా పాపలతోటి చక్కగా కలకల్లాడుతూ కూడా ఉంటారనమాట. అయితే పాపం అందరూ బాగానే ఉంటారు, కానీ ఏడవ కొడుక్కి అంటే ఏడవ కోడళ్ళకి పుట్టినటువంటి పిల్లవాడు మాత్రం ప్రతి సంవత్సరం పాపం వీళ్ళు పోలాల అమావాస్య వ్రతం చేయాలనుకోవడం, అబ్బాయి పుడతాడు, ఆ రోజే చనిపోతాడు. పోలాల అమావాస్య రోజే అబ్బాయి చనిపోతాడు అనమాట. ఈ విధంగా ఆరు సంవత్సరాలు జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ అమావాస్య రోజు తెల్లవారు లేచి వీళ్ళు వ్రతం చేయాలనుకుంటుంటే అబ్బాయి తెల్లవారుజామున ఎప్పుడో చనిపోతాడు అనమాట. ఈ విధంగా అమావాస్య రోజు పూజ చేసుకున్నటువంటి అవకాశం మాకు లేదు, పోలాల అమావాస్య పూజ చేసుకున్నటువంటి అవకాశం నీ వల్ల మాకు లేదని చెప్పి మిగతా ఆరుగురు తోడుకోడళ్ళు అందరూ కూడా పాపం ఈ ఏడో తోడుకోడల్ని దెప్పుతూ ఉంటారనమాట. పాపము పాపం అమ్మాయి ఆమె ఏం చేస్తుంది, పుట్టిన బిడ్డ చనిపోయినాడు, దానికి ఆమె కారకులు అలా కాదు కదా. చూడండి, ఇంకా ఏడో సంవత్సరంలో పుట్టినటువంటి బిడ్డ కూడా ఆ తెల్లవారు వీళ్ళు వ్రతం చేసుకోవాలనుకుంటుంటే ఆ తెల్లవారేపాటికి ఆ అబ్బాయి ఏంటంటే పాపం ఏకోజామున కొన ఊపిరితో మన ప్రాణం పోతుంటే లాస్ట్లో ఊపిరి వెంటిలేటర్ మీద పెడితే ఎలా ఉంటుంది, అలా ఉంటాడనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉంటాడు. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే పాపం అందరు తిడుతున్నారు దెప్పుతున్నారని చెప్పి ఆ కొన ఊపిరితో పిల్లవాడు ఉన్నప్పుడే ఒక చాపలో చుట్టేసి ఆ పిల్లవాడిని ఎవరికి కనపడకుండా ఇంట్లో ఒక మూల దాచేస్తుందన్నమాట, ఎవరికి చెప్పకుండా. ఇంకా అందరితో కలిసి తాను కూడా పూజ చేసుకుంటుందన్నమాట. పాపం పూజ అందరూ కూడా సంతోషంగా చేసుకుంటే ఈమె ప్రకారం ఏదో తాంత్రికంగా చేస్తుంది అంతే కదండి, బాధ కదా కడుపులో అయ్యే ఒక పాపం, ఈమె మాత్రం తాంత్రికంగా చేస్తుందన్నమాట. ఇంకా పూజ అంతా అయిపోతుంది, ఆ రాత్రికి అందరూ పడుకుంటారనమాట. ఇంకా అప్పుడు అందరూ పడుకొని ఊరంతా కూడా సద్దుమడిగిన తర్వాత అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే పాపం ఆ పిల్లవాడిని భుజాన్ని చూసినప్పుడు చనిపోయి ఉంటాడు. ఆ పిల్లవాడిని భుజాన్ని వేసుకొని పాపం ఏడుస్తూ శ్మశానానికి వెళుతుందనమాట. అది చూసినటువంటి ఆ గ్రామ దేవత కానీ ఆ పార్వతీ పరమేశ్వరులు పాపం వృద్ధ రూపంలో ఆ గ్రామ దేవత లేదా పార్వతీ పరమేశ్వరులు ఎవరైనా సరే వృద్ధ రూపంలో పాపం ఆమె కనపడతారు. ఒకసారి ఏమంటే గ్రామ దేవతగా అమ్మవారికి కనపడుతుంది ఆమెకి. ఒకసారి ఏంటంటే ఒక భార్యాభర్త అంటే పార్వతీ పరమేశ్వరులు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి వృద్ధ దంపతుల రూపంలో వచ్చినట్టుగా కనపడుతుంది అనమాట ఆమె దగ్గరికి. వాళ్ళు ఆమెకు ఎదురుగుండా వస్తారు. అమ్మా ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏంది ఇలాంటి టైంలో ఒంటరిగా వెళ్తున్నావు అని అడిగితే, మనం కూడా అంతే కదండి, కష్టం వచ్చినప్పుడు ఒక్కోసారి కోపం వస్తుంది కదా పాపం. ఆమె కూడా ఎవరైతే మీకు ఎందుకమ్మా, మీరు ఏమన్నా ఆర్చేవాళ్ళ తీర్చేవాళ్ళ, మీ పాటికి మీరు పోండి, మనం కూడా అట్లా అనుకుంటాం కదండి మన కష్టం వచ్చినప్పుడు అని అంటుందన్నమాట. పాపం దానికి ఆ దంపతులు వాళ్ళు ఏమంటారంటే, అమ్మా ఆర్చే వాళ్ళం మేమే, తీర్చే వాళ్ళం మేమే, నువ్వు చెప్పమ్మా నీ కష్టమేందో మేము తీరుస్తాము అంటారనమాట. అప్పుడు ఆమె తన బాధనంతా కూడా తెలియజేస్తుంది. ఈ విధంగా నాకు ఆరు మంది బిడ్డలు పుట్టి ప్రతి సంవత్సరం చనిపోతున్నారు, కాకపోతే మా తోడుకోడళ్ళు అందరూ కూడా నీ వల్ల మేము వ్రతం చేసుకోలేకపోతున్నాం దెప్పుతుంటే ఈ బిడ్డని కొన ఊపిరితో ఉండగానే చాపతో చుట్టి దాచిపెట్టేశాను. ఈ విధంగా అర్ధరాత్రి నేను కూడా తాంత్రికంగా వాళ్ళతో పాటు కలిసి పూజ చేసుకున్నాను. అందరూ ఊరంతా సద్దుమణిగిన తర్వాత ఈ అబ్బాయిని శ్మశానానికి తీసుకెళ్తున్నానని చెప్పి పాపం వాళ్ళకి తన కథంతా పార్వతీ పరమేశ్వరులకు చెప్తుందన్నమాట. వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు జగత్తు అందరికీ తల్లి తండ్రి వాళ్ళే కదా, మాతాపితరులు ఆ పార్వతీ పరమేశ్వరులు. పాపం వెంటనే ఆ దంపతులు పాపం ఆమెని ఓదార్చి, అమ్మ నీకంతా శుభం కలుగుతుంది, నువ్వు బాధపడబాక, నువ్వు మేము కొన్ని అక్షంతలు నీకు ఇస్తాము, కొన్ని నీళ్లు తీసుకెళ్ళి ఆ అక్షంతలు మీ బిడ్డలు చనిపోయి ఉంటారు ఆరుగురు బిడ్డలు, ఆ సమాధుల మీద చల్లి నువ్వు ఏ పేర్లతో వాళ్ళని పిలవదలుచుకున్నావో ఆ పేర్లతో పిలువు, వాళ్ళందరూ కూడా లేచి వస్తారు అని చెప్పి చెప్తారనమాట. ఆ వృద్ధ దంపతుల రూపంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు. ఆమె వెంటనే వాళ్ళు చెప్పినట్టుగానే వాళ్ళు ఇచ్చినటువంటి అక్షంతలు తీసుకొని నీళ్లు తీసుకొని ఆ సమాధుల మీద చల్లు చల్లుతుందనమాట. చనిపోయి పిలవంగానే అందరూ కూడా లేచి వస్తారనమాట. చనిపోయినటువంటి బిడ్డలందరూ కూడా లేచి వస్తారు. ఇంకా ఈ అబ్బాయి కూడా బతుకుతాడు మళ్ళీ యథాప్రకారంగా అందరూ బతికి లేచి వస్తారనమాట. అప్పుడు ఆమె ఆశ్చర్యంతో ఆనందం, అంతే తల్లికి ఎంత ఆనందం ఉంటుందండి, ఆనందంతో వాళ్ళందరినీ కూడా దగ్గరికి చేర్చుకుని హృదయానికి హత్తుకొని ప్రేమతోటి, అయ్యో ఎక్కడ అప్పుడు గుర్తొచ్చింది ఆ వృద్ధ దంపతులు ఎక్కడున్నారు, వాళ్ళకి తన యొక్క కృతజ్ఞత తెలియజేసుకుందామని చెప్పి గబగబా ఈ పిల్లలందరినీ ఏడుగురు పిల్లల్ని తీసుకొని అక్కడికి వస్తుందన్నమాట. వాళ్ళు కనిపిస్తా కనిపిస్తారా? కనిపించరనమాట వాళ్ళు. అప్పుడు ఆమె మనసులో ఆనందపడి అయ్యో వచ్చింది సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులే అని చెప్పి తెలుసుకొని ఆనందంగా పిల్లలందరినీ తీసుకొని ఇంటికి వెళ్తుందనమాట. ఏడుగురు పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తుందనమాట. అక్కడ అప్పుడు ఆమె తోడుకోడళ్ళు ఆమె యొక్క అదృష్టానికి ఆశ్చర్యపడిపోయి ఆమెకి, అమ్మ నిన్ను మేము తెప్పాము, ఇంతకు ముందర తెప్పారు కదా వాళ్ళందరూ, క్షమాపణ చెప్తారు ఏమనుకోబాక అని చెప్పేసి అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం అందరూ ఈ పోలాల అమావాస్య పూజని చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఎవరైతే సంతానం కావాలని కోరుకుంటారో, పుట్టినటువంటి సంతానం దీర్ఘాయుష్మంతులై చిరంజీవులై ఉండాలని కోరుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారనమాట. పిల్లా పాపలతోటి సుఖ సంతోషాలతోటి సంతోషంగా ఉంటారు. పోలాల అమావాస్య పూజ అయిన తర్వాత చేతిలో అక్షతలు పట్టుకొని ఈ కథ చదువుకొని, పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పినటువంటి కథనంతా కూడా విని చేతిలో అక్షంతలు పట్టుకొని ఈ కథనంతా విని పిల్లల తల్లుల పిల్లల తల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ యొక్క తలపైన వేసి పూజ చేసిన వారు ఎవరైతే మనం పూజ చేస్తామో వాళ్ళు కూడా తల మీద వేసుకోవాలన్నమాట. ఇది పోలాల అమావాస్యకి సంబంధించినటువంటి వ్రతము, దానికి సంబంధించినటువంటి కథ. అదే మీరు అనుకోవచ్చు, ఏంది రోజుకు ఒకటి చెప్తున్నారు మీరు, ఇంక ఇదే పనే మాకు, రోజుకు వ్రతం చెప్తే మేము చేయబడలేదా అని చెప్పేసి. చూడండి, ఏమనుకోవాకండి, మీకు ప్రతి ఒక్కళ్ళకి అందరికి సంబంధించినటువంటి విషయమే. నేను ఇలా అంటున్నానని మీరు అందరూ కూడా అన్నిదా భావించొద్దు. మనము ఉదయాన్నే తింటాం కదండి నిద్ర లేవంగానే, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట అయ్యేటప్పటికి మళ్ళీ తింటాం, మళ్ళీ సాయంత్రం ఏదో ఒకటి స్నాక్స్ టీయో తాగుతాం, మళ్ళీ రాత్రి అయ్యేటప్పటికి మళ్ళీ తింటాం. కాబట్టి మనం తినిందే కదా, ఒకసారి తింటే చాలు అనుకోవచ్చు కదా. మళ్ళీ ఎలా రుచులు రుచులుగా అది కావాలి ఇది కావాలని చెప్పి ఎలా తింటున్నామో అదేవిధంగా భగవంతుణ్ణి కూడా మనం ఎప్పుడూ కూడా నిర నిరంతరము కూడా పూజించాలి. ఎందుకంటే మనకి నిరతిశయమైనటువంటి ఆనందాన్ని, మనకి మనశ్శాంతిని ప్రసాదించేవాడు, మనందరినీ రక్షించేవాడు ఆ పరమాత్మే. కాబట్టి ఆ పరమాత్మని మనం నిరంతరం కూడా ధ్యానించడంలో తప్పు లేదు. దానికి సంబంధించే ఈ వ్రతాలు, ఈ విశేషాలన్నీ కూడా మన పురాణాల్లో చెప్పబడి ఉన్నాయి. మీకు కుదిరితే చెయ్యండి, కుదరకపోతే అందులో ఈ మాసం మనం మొదట్లోనే చెప్పుకున్నాం శ్రావణ మాసం అని చెప్పి. ఈ శ్రావణ మాసం అనే పేరు ఎందుకు వచ్చిందంటే పౌర్ణమి శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చింది కాబట్టి శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం అని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. మనం ఈ వ్రతాలన్నీ ఏం చేయలేమండి, మనకు శక్తి లేదు, నేను కూడా ఒప్పుకుంటా. కాబట్టి వినడానికి ఏమండి, భగవంతుని యొక్క కథల్ని వినడం, శ్రవణం అంటే వినడమే కదా. కాబట్టి ఈ మాసంలో శ్రవణం అంటే భగవంతుని యొక్క కథల్ని, భక్తి కథలన్నింటినీ కూడా వినడం ద్వారా కూడా మనం అంతటి పుణ్యఫలాన్ని పొందవచ్చు. దానికేం డబ్బులు ఖర్చు లేదు కదా, శ్రమ లేదు, డబ్బులు ఖర్చు లేదు, అంతే కదండి. కాబట్టి నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణం కూడా ఒకటి. కాబట్టి ఒకవేళ ఈ వ్రతాలు ఇవన్నీ కూడా చేయలేకపోయినా, ఏ పూజలు చేయలేకపోయినా, ఈ కథ చెప్పేటువంటి కథలన్నింటినీ కూడా ఒకసారి విన్నా కూడా అంత అంతే పుణ్యఫలాన్ని ఆచ వ్రతాన్ని ఆచరిస్తే ఎంతటి పుణ్యఫలం కలుగుతుందో, మీరు ఈ వ్రత కథలన్నింటినీ కూడా భక్తితోటి, శక్తి లేకపోయినా సరే భక్తితో విన్నా సరే అంతే పుణ్యఫలాన్ని పొందవచ్చు. అందుకనే మన మహర్షులు, మన పెద్దవాళ్ళు ఇలాంటి వ్రతాలు, కథలు అనేటువంటివి చెప్పడం జరిగింది. అంతేగాని ఏదో మనల్ని శ్రమ పెట్టాలి, మనల్ని హింసించాలనేటువంటి ఉద్దేశం కాదండి. మీరు కూడా అర్థం చేసుకోండి, అన్యదా భావించవద్దు. సరేనా అండి? ఇంకుంటానండి.